ఇక్కడ చూస్తున్న మీరు తండ్రి కూతురు. చిత్తూరు డిస్టిక్ లో షబ్బీర్ అనే ఆయన ఉన్నాడు. ఆయన 10th లో ఫెయిల్ అయిపోయి డ్రాప్అవుట్ అయిపోయాడు. తర్వాత షబ్బీర్ వికలాంగుడుగా మారిపోయాడు. షబ్బీర్ యొక్క తండ్రి ఆర్టీసీలో ఉద్యోగం చేస్తూ ప్రమాదవశాత్తు చనిపోయాడు. తండ్రి యొక్క ఉద్యోగం కొడుక్కి రావాలంటే షబ్బీర్ ఖచ్చితంగా సర్టిఫికేట్ ఉండాలి, 10th pass అవ్వాలని చెప్పారు. అందువల్ల కూతురుతో పాటు ఓపెన్ 10th కట్టుకొని షబ్బీర్ 10th pass అయ్యాడు. సకాలంలో ఇద్దరు పరీక్షలు రాసి ఒకరు రెగ్యులర్ గా మరొకరు ఓపెన్ లో ఇద్దరు కూడా 10th pass అయ్యారు. అంతేకాదు, అన్నమయ్య డిస్టిక్ లో వెంకటేష్ అనే అతడు, ఆయన 9th చదివాడు. 9th పూర్తయిన తర్వాత డ్రాప్ అవుట్ అయిపోయాడు. మళ్ళీ చదువు మీద ఇంట్రెస్ట్ పుట్టి ఆయన మళ్ళీ ఎగ్జామ్ రాసి 10th pass అయ్యాడు. కూతురు పూజితతో పాటు వెంకటేష్ కూడా ఆయన పాస్ అయ్యాడు. కాబట్టి చదువుతున్నప్పుడు మీకు చదువు విలువ తెలియదు. మీరు 10th కానీ ఇంటర్ కానీ డిగ్రీ కానీ ఎన్నిసార్లు ఫెయిల్ అయినా కూడా మళ్ళీ కట్టుకొని పాస్ కావండి. మీరు చదువులో డ్రాప్ అవుట్ అయిపోతే మీరు ఎన్ని ఇబ్బందులున్నా సమస్యలున్నా చదవడానికి వీలు కాకపోయినా కూడా మీరు రెగ్యులర్ గా కానీ ఓపెన్ లో కానీ కట్టుకొని పాస్ అయితే, సర్టిఫికేట్ పొందితే భవిష్యత్తులో మీకు ఖచ్చితంగా ఉపయోగపడతాయి. చాలా మంది చదువుతున్నప్పుడు చదువుకోక, సర్టిఫికేట్ పొందక, పాస్ అవ్వక మళ్ళీ పెద్దయ్యాక సర్టిఫికేట్ కోసం చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఫ్రెండ్స్, ఒక్కసారి ఆలోచించండి. స్టూడెంట్స్, పేరెంట్స్ అర్థం చేసుకోండి. మీరు ఖచ్చితంగా సర్టిఫికేట్ కనుక పొందగలిగితే, సర్టిఫికేట్ మీతో ఉండగలిగితే భవిష్యత్తులో మీకు అవే సర్టిఫికెట్లు కొండంత అండగా ఉంటాయి.